ఉదాహరణకి ఇంకొక మాట మీకు చూపిస్తాం. ప్రకటన గ్రంథం పదో అధ్యాయం, ప్రకటన గ్రంథం పదో అధ్యాయం, పదో అధ్యాయం మొదటి వచనం.
బలిష్ఠుడైన వేరొక దూత
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని.
పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను.
ఆయన ఆయన మేఘము ధరించుకొని ఉండెను.
ఆయన శిరస్సు మీద మేఘధనస్సుండెను.
ఆయన శిరస్సు మీద మేఘ ధనుసు ఉండెను.
ఆయన ముఖము
చాలు చాలు. ఎవరు బైబుల్ అయినా ఇంద్రధనుసు అని ఉందా?
ఉంది.
ఉన్నదా? ఒకే బైబుల్ కదా. ఇంద్రధనుసు అని ఒక దాంట్లో ఎందుకు వచ్చింది?
ట్రాన్స్లేషన్
మేఘధనుసు అని ఒక దాంట్లో ఎందుకు వచ్చింది?
తర్జుమాలు అంటారు.
అంటే ఇప్పుడు మారుస్తుంది, ఇప్పుడు మారుస్తుంది.
ఎస్
ఇప్పుడు మనోడు రమేష్ దగ్గర ఉన్న బైబుల్ పాతది.
ఎస్
ఇప్పుడు మీరు చదివిన, అమ్మగారు చదివిన బైబుల్ దాని తర్వాత అంటే కొన్ని తర్జుమా లోపాలు ఉన్న వాటిని సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
కొత్తది
ఇప్పుడు ఇంద్రధనుసు అన్నదానికి మనకు ఆన్సర్ దొరకాలంటే, దాన్ని కరెక్ట్ చేయాలంటే ఆది కాండంలోకి వెళ్ళాలి. మళ్ళీ మనం ఇక్కడ దొరికిన తప్పుని సరి చేయటానికి ఎక్కడికి వెళ్ళాలి? ఆది కాండంలో ఇంద్రధనుసు అనే మాట రాదు, మేఘధనుసు అనే మాట వస్తుంది. ఆది కాండం ఏడో అధ్యాయమా ఎనిమిదో అధ్యాయం చూడండి. ఎనిమిదో అధ్యాయం, ఆది కాండం ఎనిమిదో అధ్యాయం వచనం చెప్పండి. నేను తీయట్లే బైబిల్. పదమూడో వచనం చదవండి.
మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు
మరియు తొమ్మిది తొమ్మిది పదమూడు తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం.
మేఘములో నా ధనస్సును ఉంచితిని
మేఘములో నా ధనుసును అనగా మేఘధనుసు, ఇంద్రధనుసు కాదు.
ఉంచితిని.
ఎందుకు అంటే ఇది నన్ను అడిగారు, నన్ను అడిగారు మీ బైబిల్లో ఇంద్రుని యొక్క ధనుసు ఉంది కదా, ఇంద్రుడు ఎవరు?
మావాడు.
ఫలానా, అవునా కదా? కాబట్టి ఇవి అంటే అప్పుడు రాయబడిన, ఇప్పుడు తెలుగు బైబిల్ మొత్తం ట్రాన్స్లేషన్ చేసింది ఎవరంటే సంస్కృతము తెలుగు తెలిసిన బ్రాహ్మణ్స్ చేశారు. సంస్కృతము తెలుగు తెలిసిన బ్రాహ్మణ్స్ చేశారు. ఇది చేసేటప్పటికి క్రిస్టియన్స్ కాదు. ఈ బైబిల్ ట్రాన్స్లేషన్ చేసే లోపల వాళ్ళు క్రిస్టియన్గా మారింది, మారు మనసు వచ్చేసింది, యేసుక్రీస్తుని అంగీకరించారు. ఫస్ట్ ట్రాన్స్లేషన్ అంటే తర్జుమా చేసేటప్పుడు ఈ బ్రాహ్మణ్స్ సంస్కృతం తెలుగు బాగా పండితులు, వాళ్ళు క్రైస్తవులు కాదు. కాకపోయినా ట్రాన్స్లేషన్ చేసి చేసే టైంలో బైబిల్ పూర్తిగా ట్రాన్స్లేషన్ స్త్రీ కరెక్టా?
కన్యక కరెక్ట్.
కన్యక కరెక్ట్. ఎందుకు?
బైబుల్ ఎప్పుడు ఒకే మాటలో ఉంటది.
ఆమేన్.
ఒకే మాట ప్రదానం చేయబడ్డది, కానీ ఇంకా వారు ఏకము కాలేదు.
కాలేదు.
ఏకం కావాలంటే ఏంది? విందు ఏర్పాటు చేయాలి. విందు ఏర్పాటు చేయాలి. ఎక్కడ దొరుకుతుంది మనకది? యాకోబు విషయంలో యాకోబు విషయంలో విందు ఏర్పాటు చేసిన తర్వాతనే యాకోబు మామ తన కుమార్తెను ఇచ్చిండు. అర్థమవుతుందనండి?
ఎస్.
ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం బైబిల్లో ఉన్న క్రిస్టమస్ విషయంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మీకు అర్థం కావటానికి ఇవి చెప్పుకుంటూ వచ్చిన, ఇదంతా ఇంట్రడక్షన్, అర్థం కావటానికి చెప్పుకుంటూ వచ్చిన. ఇప్పుడు చూద్దాం ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం.
రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడి యందు
రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడి అని నోట్ చేసుకోవాలి.
పన్నెండవ సంవత్సరమున నీసాను మాసమున,
పన్నెండవ సంవత్సరమున నీసాన్ అనే మాసము.
అనగా
ఈ మాసం, మాసం అంటే అర్థం ఏంటిది?
నెల.
నెల. మరి ఈ నెల మనం వాడే క్యాలెండర్లో ఎక్కడ లేదు.
ఎస్.
నీసాన్ అనే నెల మనం వాడే క్యాలెండర్లో ఎక్కడ లేదు.
ఎక్కడా లేదు.
మనం వాడే క్యాలెండర్లు ఏంది? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, ఇప్పుడు డిసెంబర్. ఇప్పుడు మనం డిసెంబర్. ఇప్పుడు ఎందుకు ఇది మీకు అర్థం కావటానికి చెప్తున్నాను అంటే, లూకా సువార్త ఇక్కడ చేయబెట్టండి, నోట్ చేసుకుంటే నోట్ చేసుకుంటే. లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఆరో
మొదటి
ఆరో నెలలో
ఆరో నెలలో
గబ్రియేలు దేవదూత.
గబ్రియేలును దేవదూత
గాబ్రియేలు అను దేవదూత
గలిలయలోని నజరేతును నజరేతను ఊరిలో
నజరేత్ అనే గలిలయలోనే నజరేత్ అనే ఊరిలో
దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన
ఆ పురుషునికి ప్రదానము ప్రదానము చేయబడిన,
కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఇక్కడ క్లియర్గా ఇచ్చిండు, కన్యక ప్రధానమైంది, కానీ కన్యక గలతీలో స్త్రీ, ఇక్కడ కరెక్ట్ వచ్చింది.
కన్యక యొద్దకు.
కన్యక అంటే ప్రదానం చేయబడ్డాక కూడా దేవుడు ఏం చెప్తుండ అక్కడ? కన్యకనే చెప్తూ ఉన్నాడు. కానీ గలతీలో రాయబడ్డ స్త్రీ అనే మాట తర్జుమా లోపం. అయితే ఎన్నో నెలలు వచ్చిందంటే గాబ్రియేలు దూత?
ఆరో నెలలో.
ఆరో నెలలు గాబ్రియేలు దూత వస్తే పన్నెండో నెలలో ఏ సెట పుట్టిందని అడుగుతుర్రు.
ఎస్.
మీ యేసుక్రీస్తు ఏమన్నా నెలలో తక్కువ వాడా?
అర్థమవుతుందా?
Yes.
ఇవన్నీ నాకు ఎదురైన క్వశ్చన్స్. రేపు మీకు ఎదురైనప్పుడు మీరు ఎలా ఆన్సర్ చేయాలన్న దాని కొరకు సేవకులం కాబట్టి మీరు మారు మనసు పొందండి, బ్యాప్టిజం ఈ అక్కర్లే, మీరే అవి చెప్తారు, అవునా కదా? మళ్ళీ అవి మీకు అవసరమా? ఇవన్నీ మాకు తెలుసు కానీ నువ్వు కూర్చో, నీకంటే మేమే మంచిగా చెప్తాం అంట,
Yeah.
అవునా కదా?
Yes.
ఆరో నెలలో మరియమ్మ తల్లి దగ్గరికి గాబ్రియేలు దూత వస్తే డిసెంబర్లో ఏసు ఎట్లా పుట్టిండు అంటే ఎన్ని నెలలు అవుతుంది? మనం జూన్ నుంచి July, August, September, October, November, December, ఆరు నెలలకే యేసు ప్రభు పుట్టుతాడా? ఆలోచించారా ఎప్పుడైనా? దాన్ని మీకు ఏంటిది అన్నది తెలియచేయటానికి కొన్ని విషయాలు మీకు తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడి యందు
అహష్వేరోషు ఏలుబడి యందు పన్నెండవ సంవత్సరమున
పన్నెండవ సంవత్సరమున నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున.
నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున వారు హామాను ఎదుట
నీసాను అనే మాసం ఎన్నో మాసం అంట?
ప్రథమ
ప్రథమ అంటే మొదట. నోట్ చేసుకోండి, నోట్ మీకు ఇది గుర్తుండాలి. పక్కన నేను వచ్చినప్పుడల్లా మీరు అడగండి, డౌట్లు అడగండి, పర్వాలేదు, చర్చించుకుందాం. నాకు నాకు తెలియని విషయం మీ ద్వారా వస్తుంది, మీకు తెలియని విషయం నా ద్వారా వస్తుంది. ఇది ఇంకొక కాడ ఉపయోగపడుతుంది. అర్థమవుతుందనండి? ప్రథమ మాసం అనగా మొదటి నెల, మొదటి నెల. పన్నెండో నెల కూడా అదే రెఫరెన్స్లో ఇస్తాడు. కిందికి చదువుతూ ఉండండి. హామాను ఎదుట పూరనే దినదినమునకు చీటి వేస్తూ ఆధారను పన్నెండవ నెల వరకు.
అనగా చీటీ నిమిత్తము నెల వరకు.
ఆధార్ పన్నెండవ నెల పేరేంది బైబిల్లో?
Aadhaar.
Aadhaar కార్డులు ఉన్నాయి అందరికీ, అది గుర్తుపెట్టుకుంటే పన్నెండో నెల గుర్తుంటది.
Yes.
ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, పన్నెండో నెల మనకు గుర్తుండాలంటే ఫస్ట్ నెల పేరేంటిది? నీసాను. నీసాను. పన్నెండో నెల పేరేంది?